మా ఇంట్లో ఎక్కువగా చేసుకునే స్నాక్ ఐటమ్ అంటే ఈ బెల్లం గవ్వలు. ఎంత సింపుల్గా చేసుకోవచ్చో, పిల్లలకైతే భలే నచ్చుతాయి అనుకోండి. ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కాగబెట్టిన రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి బాగా పిండంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం చన్నీళ్ళను పోసుకుంటూ పిండంతా కూడా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. ఈ పిండిని ఒక్క పది నిమిషాల పాటు నాననిద్దాం. స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టేయండి ఫ్లేము. చక్కగా మనం ఈ గవ్వలు చేసుకునేసరికి ఆయిల్ అంతా కూడా కరెక్ట్గా హీట్ అవుతుంది. ఈ పిండి ముద్దని కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని గవ్వలు చెక్క ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా బాల్ని ఒక్కసారి నొక్కేసారనుకోండి గవ్వలు చక్కగా వచ్చేస్తాయి. ఎక్కువ ఫోర్స్ చేయనవసరం లేదు, టైం కూడా పట్టదు. ఈ గవ్వలు చెక్క లేకపోతే ఫోర్క్ మీద అయినా సరే చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని గవ్వలు వేసేసి చక్కగా ఒక పది నుంచి పన్నెండు నిమిషాల పాటు మంచిగా రెండు వైపులా ఫ్రై చేసుకోండి. కలుపుతూనే ఉండండి, అప్పుడు చక్కగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన గవ్వల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక గ్లాస్ వరకు బెల్లం తురుములో కొంచెం నీళ్ళని పోసుకొని పాకం అయితే రెడీ చేసుకోవాలి. నీళ్ళల్లో వేస్తే పాకం మెత్తగా ఉండైతే అవ్వాలి. ఇలాంటప్పుడు పాకాన్ని దించేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలన్నింటిని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ బెల్లం పాకంలో తిప్పేసి ఒక ప్లేట్లో వేసి ఒక పది నిమిషాల పాటు అలా ఆరనిచ్చేయండి. అప్పుడు మెత్తగా భలే ఉంటాయి అనుకోండి గవ్వలు. ట్రై చేయండి, భలే నచ్చుతాయి పిల్లలకి. వెళ్తా వెళ్తా లైక్ కొట్టడం మర్చిపోకండి.